Devotional trip part 3 అండి. మేము అరుణాచలం వీడియో పెట్టాం కదా, దానికి చాలా మంచి రీచ్ వెళ్ళింది. చాలా thanks చూసిన వాళ్ళందరికీ. ఈ వీడియో కూడా చాలా చాలా బాగుంటుంది. మేము ఇప్పుడు కాంచీపురం అయితే వచ్చామండి. మేము అమ్మవారి దర్శనం చేసుకోవాలని చాలా ఈగర్గా వచ్చాము. కానీ టెంపుల్ అప్పటికే క్లోజ్ అయిపోయింది. సర్లే అనేసి షాపింగ్ చేద్దామని అనుకునే లోపు అందరూ షాప్లో కార్లు కనబడంగానే మన వెనకాలనే వస్తున్నారండి. సర్లే అని మేము ఈ షాప్కి అయితే వచ్చాం. నాకు కలెక్షన్ వైజ్గా అంత స్పెషల్గా అయితే ఏమనిపించలేదండి. సర్లే ఇంత దూరం వచ్చాం కదా అని ఒక శారీ అయితే తీసుకొని ఇంకా మేము ఆ షాప్ చేసే వరకు మాకు టెంపుల్ ఓపెన్ అయితే చేశారు. మేము టెంపుల్ దగ్గరకు వచ్చాం. టెంపుల్ నిజంగా ఎంత బాగుందంటే నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళడం అండి. చాలా చాలా బాగుంది. కానీ టైం మాత్రం చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే తొందరగా క్లోజ్ చేస్తున్నారు టెంపుల్స్ని. ఇంకా హడావిడిగా ఇంకా ఏం వీడియో తీశానో ఎలా వీడియో తీశానో అనేది కూడా నాకు అంత ఐడియా లేదు. కానీ మ్యాక్సిమం తీయడానికైతే ట్రై చేశాను. చూడండి చాలా బాగుంది. మేము ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. టెంపుల్లో అయితే ఇప్పుడు వర్క్స్ నడుస్తున్నాయి, ఏంటో తెలియదు కానీ ఇంకా మేము హడావిడిలో అంత అబ్జర్వ్ కూడా చేయలేదు. కానీ లోపల మాత్రం ఆ కట్టడాలు వాళ్ళకి ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగుంది. కానీ మేము అంత క్లుప్తంగా కూడా చూడలేకపోయాము. ఎందుకంటే మేము అక్కడే 3 టెంపుల్స్కి వెళ్ళాలి కాబట్టి ఆ హడావిడిలో వెళ్ళాము. మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చే లోపే చీకటి పడింది. కాంచీపురంలో 3 ముఖ్యమైన దేవస్థానాలు ఉంటాయి. అందులో ముఖ్యమైన టెంపుల్ విష్ణు కంచి. ఇప్పుడు మేము వచ్చింది అక్కడికే. విష్ణు కంచి అంటే వెంకటేశ్వర స్వామి ఉంటాడు. అంతేకాదు ఇక్కడ వెండి బంగారు బల్లులు కూడా ఉంటాయి. ఇంకా టెంపుల్ వైజ్గా దానికంటే వెండి బల్లి బంగారు బల్లి ముట్టుకోవడానికే ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ ఉంటారు పబ్లిక్. అసలైతే టెంపుల్ లోపలికి ఫోన్స్ అలో లేదు. కాకపోతే మేము మీ గురించి, మన సబ్స్క్రైబర్స్ గురించి కొంచెం రిస్క్ చేసి మరీ ఆ వెండి బంగారు బల్లిని మాత్రం వీడియో తీసాం. చూడండి, చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ టెంపుల్ విష్ణు కంచి. ఇక్కడ ఫస్ట్ మనకి నరసింహస్వామి దర్శనమిస్తాడు, తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా, ఇదే వెండి బంగారు బల్లి అండి. ఇక్కడ క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. కానీ అతి కష్టం మీద దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాము.
మేము.
చాలా చాలా బాగుందండి టెంపుల్. స్వామివారిని చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము శివకంచికి వెళ్ళాము.
ఇక్కడ మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటండి, ఏంటంటే మన ఓన్ వెహికల్ తీసుకొస్తే మాత్రం అక్కడ ఉన్న ట్రాఫిక్కి అసలు వెళ్ళలేరు. ఇంకా అక్కడ ఉన్న ఆటోస్ మాత్రం తీసుకొని మనం టెంపుల్స్ మాత్రం విజిట్ చేయాలి. వాళ్ళు మాత్రం మనల్ని సేఫ్గా మళ్ళీ తొందరగా తీసుకెళ్తారు. మేము ఇప్పుడు శివకంచికి వచ్చాం. ఇక్కడ నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను ఇక్కడికి రాగానే నా ఛార్జింగ్ అయిపోయిందండి. సారీ, నేను ఫుల్గా వీడియో తీయలేకపోయాను. ఇంకా ఈ శివకంచిలో కొలను ఉంది. ఈ కొలనులో చాలా పెద్ద పెద్ద ఫిష్లు ఉన్నాయండి. చేపలు ఎంత బాగున్నాయంటే అవి చూస్తుంటే వాటిలో ఒక దైవ రూపం అనేది కనిపిస్తుంది, అంత బాగుంది.
అబ్బా, ఎంత పెద్ద చేపలు!
శివకంచి దర్శనం తర్వాత కంచి కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. ఇంకా అవన్నీ వీడియోస్ తీయలేకపోయానండి. ఆ తర్వాత మేము తిరుత్తనికి అయితే బయలుదేరాం. అసలు మా ప్లాన్లో తిరుత్తని టెంపుల్కి వెళ్ళాలని అనుకోలేదు, కానీ మేమైతే ఆ టెంపుల్కి అయితే విజిట్ చేసాము.
எல்லாரும் வாங்க, always welcomes you.
Always welcome to. ఏందన్నా నువ్వు?
ఇప్పుడైతే మేము మురుగస్వామి టెంపుల్ కి పోతున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి.
నా డిఎంకే.
అన్న డిఎంకే మా బావ ఇప్పుడు.
ఏంద్ర కళ్ళు లేని వాళ్ళని తీసుకుపోయినాడు, తీసుకుపోతాను.
అక్క పెట్టుకో నువ్వు. ఇన్స్టా ఓపెన్ చేసి నిన్న మెన్షన్ చేసిన ఫోటో తీసి కానీ.
ఇప్పుడు మనం తిరుత్తని మురుగన్ స్వామి టెంపుల్కి వచ్చాం. టెంపుల్ ఎలా ఉంది ఏంటని మొత్తం కవర్ చేస్తాను చూడండి. నేను ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ కవర్ చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. పదండి.
ఇప్పుడైతే మేము టెంపుల్కి బయలుదేరుతున్నాం. నైట్ వచ్చేటప్పటికే నైట్ 1 అయింది. మా ఫేసులు చూస్తున్నారు కదా, ఘోరంగా అయిపోయాయి మాకు నిద్ర లేక. ఇంకా నైట్ నేను వీడియో తీయలేకపోయాను. ఇక్కడ రూమ్ తీసుకొని మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. టెంపుల్ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇంకా మేము మార్నింగ్ వెళ్ళేటప్పుడు చూస్తున్నారు కదా, ఎవరూ లేరు. కానీ 10:30 11 అయ్యేసరికి అక్కడ విజయ్ దళపతి మీటింగ్ ఉండే. ఆ రోజు క్రౌడ్ మాత్రం ఘోరంగా వచ్చిండ్రండి. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు మా వెహికల్కి ఏ ప్రాబ్లం లేకుండా వెళ్ళాం, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ క్రౌడ్, కార్లు బీభత్సంగా రాలేకపోయాము, అంత పబ్లిక్ ఉండే. అరుణాచలంలో 3 డేస్ ఉన్నాం. మాకు వెదర్ చాలా అనుకూలంగా కూల్గా ఉండే, ఇంకా మాకు పెద్దగా ఏం అనిపించలేదు. కానీ కాంచీపురం ప్లస్ ఈ టెంపుల్కి వచ్చేసరికి ఎండ విపరీతంగా ఉందండి. ఇంకా మేము భరించలేకపోయాము. నిద్ర సరిగ్గా లేక, ఫుడ్ సరిగ్గా లేక, ఇంకా తిరగాలంటే కొంచెం కష్టం అనిపించింది. కానీ మనం ప్రతిరోజు తిరగలేం కదా, అందుకే ఓపిక తెచ్చుకొని మరీ వెళ్తున్నాం. చూడండి టెంపుల్ వ్యూ ఇక్కడ నుండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా మొత్తానికైతే టెంపుల్ దగ్గరకైతే వెళ్ళాం. మురుగన్ స్వామి అసలు మనం తిరుపతి దేవస్థానాన్ని ఎలా విజిట్ చేస్తామో, స్వామివారిని ఎలా నమ్ముతామో, ఇంకా అక్కడ వాళ్ళు మురుగన్ స్వామిని అలా నమ్ముతారు. చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్ అట అండి. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా నెరవేరకుండా ఉండదంట, అంత పవర్ఫుల్ అయిన టెంపుల్. కింద మాకు అంత పబ్లిక్ అనిపించలేదు, కానీ పైకి వచ్చి చూసేసరికి చాలా మంది ఉన్నారు. కార్లు కూడా చాలా ఉన్నాయి. ఇంకా మేమే ముందనుకున్నాం, కానీ మాకంటే ముందు చాలా మంది వచ్చారు. ఈ మురుగన్ స్వామికి ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన మొక్కులు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కోరికలు తీరడం కోసం ఇట్లా పొరుదండాలు కూడా పెడతారంట. ఈమె టెంపుల్ చుట్టూ అలా పొరుదండాలు పెడుతుంటే ప్రతి ఒక్కరు ఆమెనే చూస్తున్నారు. ఎంత భక్తి ఉంటే, ఆమె కోరికలు ఎంత న్యాయం ఉంటే ఇలా పొరుదండాలు పెడతారు చెప్పండి. ఇక్కడ లైన్ చూస్తున్నారు కదా, ఫ్రీ దర్శనం లైన్ చాలా పెద్దగా ఉంది. సర్లే ఫ్రీ దర్శనం లైన్ చాలా పెద్దగా ఉంది కదా అని డబ్బులు పెట్టి వెళ్దామని వెళ్తే ఆ డబ్బుల దర్శనం లైన్ ఇంకా పెద్దగా ఉందండి. మేము కన్ఫ్యూజ్లో అటు ఇటు 2-3 టైమ్స్ తిరిగే వరకే పబ్లిక్ పెరిగిపోతున్నారు. ఇంకా ఎలా అయినా ఫ్రీ దర్శనంలోనే వెళ్దాంలే అనేసి ఫ్రీ దర్శనానికి వెళ్తే అమౌంట్ ఇచ్చిన దర్శనం కంటే ఫ్రీ దర్శనమే తొందరగా అయిపోయింది. టెంపుల్ లోపట వీడియోస్ ఫొటోస్ తీయడానికి లేదు కాబట్టి ఇంకా నేను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. దర్శనం చాలా చాలా బాగా అయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేనే కాదు, ఇక్కడ నుండి మా హస్బెండ్ కూడా సిక్ అయిపోయాడు. పాపం తన ఫేస్లో డల్నెస్ వచ్చేసింది. ప్రతి టెంపుల్ కాడ ఒక్కొక్క వస్తువు అయితే తీసుకుంటున్నానండి, మనం వెళ్ళిన గుర్తు ఉండాలని. ఇక్కడ మురుగన్ స్వామి గుర్తుగా మురుగన్ స్వామికి సంబంధించింది కూడా నేను ఇక్కడ తీసుకున్నాను. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మన దొడ్డు పేసి దిష్టి తీసుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళ సంప్రదాయం అంటాల తీసుకొని అదే ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ తిప్పి అక్కడ వేస్తున్నారు. చాలా పవర్ఫుల్ అంటండి ఇలా చేస్తే. కానీ మాకు తెలియక అక్కడ తీసుకోలేదు. ఇంకా బయటకు వచ్చినాక వేరే వాళ్ళు చెప్తే విన్నాము. మనం శివునికి ఎలా అయితే విభూదిని యూజ్ చేస్తామో ఇక్కడ మురుగన్ స్వామికి కూడా విభూది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇక్కడ విభూది కూడా తీసుకొని స్వామివారికి వేసి అది మనం ప్రసాదం లాగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మా మమ్మీ షాపింగ్ చేసాము. ఇంకా ఆ తర్వాత బయలుదేరిపోవడమే అండి మనం.
ఇప్పుడు మనకు మురుగన్ స్వామి టెంపుల్లో చాలా బాగా అయింది దర్శనం. ఇంకా ఇక్కడ మురుగన్ స్వామి టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు మనం గోల్డెన్ టెంపుల్కి వెళ్దాం. అక్కడ కూడా ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాం.
మీకు వచ్చేటప్పుడు చెప్పాను కదా ట్రాఫిక్ ఎక్కువ లేదు చూడండి అని. చూడండి ఇప్పుడు ఎంత ట్రాఫిక్, ఆఫ్టర్నూన్ వరకు ఫుల్ ట్రాఫిక్. ఆ మీటింగ్ వల్ల ఫుల్ కార్లు వచ్చేసాయి. ఇంకా మా కారు ముందుకెళ్ళడానికి కూడా లేదండి. కానీ మెల్లమెల్లగా అయితే కిందికి వెళ్ళాము.
గోల్డెన్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే ముందు ఇంకా ఏదో ఒక టిఫిన్ చేయకపోతే మేము ముందుకు వెళ్ళలేమనేసి అక్కడైతే టెంపుల్ దగ్గర టిఫిన్ చేద్దామని వెళ్ళాం. నిజంగా అండి ఇక్కడ ఇడ్లీ చాలా ఫేమస్. మాకు మాత్రం చాలా చాలా నచ్చింది. ఫస్ట్ మా మమ్మీ ఇడ్లీ తీసుకుంది, మేమందరం దోశ తీసుకున్నాం. కానీ ఆ తర్వాత మా మమ్మీ చెప్పడంతో ఇడ్లీ బాగుందనేసి ఇంకా మేమందరం మళ్ళీ ఇడ్లీ తిన్నాం. అంత బాగుంది ఆ హోటల్లో. తమిళనాడు వాళ్ళు ఎక్కువ తినేది సాంబార్ ఇడ్లీనే కదా, అందుకే కావచ్చు అంత టేస్టీగా ఉంది. ఇంకా మేము అక్కడి నుండి గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసాం. గోల్డెన్ టెంపుల్ ఎంట్రన్స్ అండి ఇది. మేము గోల్డెన్ టెంపుల్కి వచ్చేసరికి కూడా 3:30 అయిందండి. ఇంకా అప్పటికే టెంపుల్ క్లోజ్ అయిపోయిందండి. ఇంకా 4:30కి టెంపుల్ ఓపెన్ అవుతుంది అని చెప్పేసరికి ఇంకా మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసాం కదా, ఫుడ్ కుక్ చేసుకున్నామండి. ఇంకా టెంపుల్లోకి కూడా వెళ్ళాము. ఇంకా చూడాలన్నంత ఏం లేదు గోల్డెన్ టెంపుల్లో, అమ్మవారు తప్ప. ఇంకా లోపల ఫోన్ అలౌ లేదు కాబట్టి అది కూడా నేను వీడియో తీయలేదు. బయటకు వచ్చినాక గణపతిని చూడండి ఎంత బాగున్నారో, గణపతి చాలా చాలా బాగున్నారు. ఇక్కడ కూడా నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా అక్కడ కూడా షాపింగ్ చేశాను, ఎందుకంటే గోల్డెన్ టెంపుల్ గుర్తుండాలనేసి. ఇక్కడ మా ఆయన నాకు చిన్న చైన్ కొనిచ్చాడండి, చాలా బాగుంది. నేను అది తిరుపతిలో వేసుకుంటాను, చూడండి తిరుపతి వీడియోలో. మొత్తానికి శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం కూడా అయిపోయింది. నన్ను అడిగితే మాత్రం ఈ టెంపుల్ గురించి అమ్మవారు తప్ప ఇక్కడ చూడాలన్నంత స్పెషల్ అయితే నాకు ఏం అనిపించలేదు. ఇంకా అక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా అక్కడ నుండి మేము తిరుపతికి అయితే బయలుదేరుతున్నాం. తిరుపతికి వెళ్తుంటే మేము ఒక హోటల్ దగ్గర ఆగి టీ స్నాక్స్ మాత్రం తీసుకున్నాం. ఇంకా మా వాళ్ళు ఒక్కొక్కరు బ్యాటరీ డౌన్ అయిపోతుంది. ఇంకా ఈడికి వచ్చేసరికి మా మమ్మీ సిక్ అయిపోయింది. అందుకేనండి మనం టూర్స్కి వెళ్తాం కానీ మనలో ఓపిక కూడా అంతే ఉండాలి. తిరుపతికి అయితే రీచ్ అయిపోయామండి. తిరుపతి వీడియో డివోషనల్ ట్రిప్ 4లో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.